రోజుకి 50 సార్లకే బ్యాలెన్స్ చెక్. యూపీఐ కొత్త షాకింగ్ నియమాలు ఇంకేం మార్పులు చేసింది? మనం రోజు డిజిటల్ పేమెంట్స్ కోసం గూగుల్ పే, ఫోన్పే, పేటీఎం లాంటి యాప్స్ ఎక్కువగా వాడుతుంటాం కదా. వీటిపై ఆగస్టు 1 నుంచి యూపీఐ కొత్త రూల్స్ అమల్లోకి వచ్చాయి. అయితే ఇవి ప్రజల ఆర్థిక అంశాలపై ఎలాంటి ప్రభావం చూపుతాయనే విషయాన్ని ప్రస్తుతం మనం గమనిద్దాం. National Payments Corporation of India UPI transactions నాణ్యతను మెరుగుపరచడానికి కొత్తగా ప్రవేశపెట్టింది. ఈ నియమాల ప్రకారం యూపీఐతో అనుసంధానమైన బ్యాంకులు యాప్స్ బ్యాలెన్స్ చెక్ వంటి రిక్వెస్టుల సంఖ్యను కంట్రోల్ చేస్తుంది. అదేవిధంగా ఆటోపే మాంటెడ్, అడ్రస్ వెరిఫికేషన్ వంటి కొన్ని ఏపీఐల వాడకాన్ని కూడా నియంత్రణలో ఉంచడం జరుగుతుంది. ఈ అన్ని మార్పులు యూపీఐ నెట్వర్క్ పని సామర్థ్యంతో పాటు భద్రతను పెంచడానికి మరింతగా సహాయపడతాయి. అంతేకాదు, యూపీఐ ఐడీల అక్రమ వినియోగాన్ని నివారించడానికి బ్యాంకుతో పాటు ఫోన్పే, గూగుల్ పే, పేటీఎం వంటి థర్డ్ పార్టీ యూపీఐ ప్రొవైడర్లు వినియోగం లేని నెంబర్స్ను దశలవారీగా తొలగించనున్నారు. అంతేకాదు, వేగవంతమైన పర్ఫార్మెన్స్ కోసం రియల్ టైం పేమెంట్లను నివారించేందుకు అన్ని ఆటోపే లావాదేవీలు రద్దీ లేని సమయాల్లో ప్రాసెస్ అవుతాయి. యూపీఐ ఆటోపే లావాదేవీల కోసం ఎన్పీసీఐ ద్వారా స్టేబుల్ టైం స్లాట్లు ప్రవేశపెడుతుంది. దీని ప్రకారం ఈఎంఐలు, యుటిలిటీ బిల్లులు, సబ్స్క్రిప్షన్లు, ఆటో పేమెంట్లు వంటి షెడ్యూల్ పేమెంట్లు రోజంతా ఏదో ఒక టైంలో కాకుండా నిర్దిష్ట విండోలలో మాత్రమే ప్రాసెస్ అవుతాయి. చాలా మంది వినియోగదారులు తరచుగా యూపీఐ యాప్స్ను ఉపయోగించి తమ బ్యాంకు బ్యాలెన్స్ను చెక్ చేసుకుంటారు. ఇలా చేయడం ద్వారా సిస్టమ్ స్పీడ్ తగ్గుతుంది. అందుకే ఇకపై ఒక రోజులో మీ బ్యాలెన్స్ను ఎక్కువసార్లు చెక్ చేయకుండా ఎన్పీసీఐ పరిమితిని విధిస్తుంది. కానీ సర్వర్లపై అనవసరమైన ఒత్తిడిని తగ్గించడం లక్ష్యంగా ఈ కొత్త పరిమితిని తీసుకొచ్చింది. ఆగస్టు 1 నుంచి దీన్ని అమలు చేస్తుంది కూడా. యూపీఐ యూజర్లు తమ అకౌంట్ బ్యాలెన్స్ను రోజుకు 50 సార్లు మాత్రమే చెక్ చేయగలరు. ఎన్పీసీఐ మార్గదర్శకాల ప్రకారం పీక్ అవర్స్లో లోడును తగ్గించేందుకు యూపీఐ యాప్స్ బ్యాలెన్స్ ఎంక్వైరీ రిక్వెస్టులను పరిమితం చేస్తుంది. 24 గంటల్లో ప్రతి కస్టమర్కు 50 యాపుల రోజువారీ లిమిట్ నిర్ణయించింది. అంతేకాదు, ఆగస్టు 11, 2025 నుండి ఎస్బీఐ కార్డ్ కొన్ని కో బ్రాండెడ్ క్రెడిట్ కార్డులపై అందిస్తున్న ఉచిత ఎయిర్ యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ సదుపాయాన్ని రద్దు చేయనుంది. దీనివల్ల ఎలైట్, ప్రైమ్ వంటి ప్రీమియం కార్డులు, కొన్ని ప్లాటినం కార్డులు ఉన్న కస్టమర్లు ప్రభావితమవుతారు.
గతంలో ఈ కార్డులపై అదనపు ప్రయోజనంగా లభించిన కోటి రూపాయలు లేదా 50 లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా సౌకర్యం ఇకపై అందుబాటులో ఉండదు. పంజాబ్ నేషనల్ బ్యాంక్ తన కస్టమర్లను ఆగస్టు 8, 2025 లోపు తమ బ్యాంక్ ఖాతాల కేవైసీ వివరాలను అప్డేట్ చేసుకోమని కోరింది. ఇది ఆర్బీఐ మార్గదర్శకాల ప్రకారం జరుగుతోంది. జూన్ 30, 2025 వరకు తమ కేవైసీ వివరాలను అప్డేట్ చేసుకోని కస్టమర్లందరికీ ఇది తప్పనిసరి. గడువులోగా కేవైసీ అప్డేట్ చేయకపోతే ఖాతాలు బ్లాక్ అయ్యే అవకాశం ఉంది. ఆగస్టు 15, 2025 నుండి ప్రైవేటు వాహనాల యజమానుల కోసం కొత్త ఫాస్టాగ్ వార్షిక పాస్ అందుబాటులోకి వస్తుంది. ఈ పాస్ ధర 3,000 రూపాయలు. ఇది ఒక సంవత్సరం పాటు లేదా 200 టోల్ లావాదేవీల వరకు ఏది ముందుగా పూర్తయితే అది చెల్లుబాటు అవుతుంది. తరచుగా హైవేలపై ప్రయాణించే వారికి ఇది మంచి ఆప్షన్. అయితే ఈ వార్షిక పాస్ను తీసుకోవడం తప్పనిసరి కాదు. కస్టమర్లు కోరుకుంటే పాత పద్ధతిలోనే ఫాస్టాగ్ను వాడుకోవచ్చు.